Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు 42% బీసీ రిజర్వేషన్స్ ఇవ్వనందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బందుకు పూర్తిగా మద్దతు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శి గుండేటి మహేష్, యూత్ కాంగ్రెస్ నాయకులు మందాల అనిల్ రెడ్డి, చంద్రశేఖర్, బాలస్వామి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రశాంతంగా బంద్ జరిగిందని తెలియజేశారు.
సామాజిక న్యాయ పోరాటం, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సామాజిక న్యాయ పోరాటం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సామాజిక న్యాయ పోరాటం, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నేడు వీణవంక మండల కేంద్రంలో బీసీ బంద్కు కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం మరియు ఎన్ఎస్ఐ విద్యార్థి విభాగం కలిసి వీణవంక మండలంలో ఉన్నటువంటి స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అండ్ ప్రభుత్వ పాఠశాలలు బంద్ చేయడం జరిగింది. బీసీ బంద్కు మా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎప్పటికీ మద్దతు ఉంటుంది. సామాజిక న్యాయం కోసం ప్రతి అడుగు ముందటికి వేస్తూనే ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన ఎటువంటి బురద చల్లొద్దని కేంద్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ, మొండి వైఖరిని వ్యతిరేకిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ బీసీల ఐక్యతకు మద్దతు తెలిపడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో రాజ్యాంగబద్ధమైన 42 రిజర్వేషన్ ప్రకారం సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పోరాడుతూనే ఉంటుందని తెలియజేస్తూ, మరొక్కసారి ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ, కేంద్ర మొండి వైఖరిని వ్యతిరేకిస్తూ బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు, ముఖ్యంగా మా తెలంగాణ రాష్ట్ర టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆదేశాల మేరకు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లోని బీసీలకు 42% రిజర్వేషన్లు ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఇన్ని రోజులు కొట్లాడడం జరిగింది. దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండడం, ఇది ఏదైతే సుప్రీంకోర్టు తిరస్కరించినప్పటికీ ఏదైతే తమిళనాడు ఉదాహరణగా తీసుకొని అక్కడ ఏదైతే 50% పరిమితిని మించి 9వ షెడ్యూల్లో తమిళనాడు పద్ధతి ఏదైతే ఉందో 9వ షెడ్యూల్లో ఉంచి అక్కడ ఏదైతే 50% పరిమితి దాటిందో అదే పద్ధతిలో మా తెలంగాణ రాష్ట్రంలో చేయాలని, దీనికి అడ్డుగా ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ఓకే అన్నీ ఈ 9వ షెడ్యూల్లో చేరిస్తే బీసీలకు 42% రిజర్వేషన్ వస్తుందని, బీసీలకు 42% రిజర్వేషన్ను కల్పించడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తూ ఈరోజు వీణవంక మండలంలోని స్కూళ్ళు, కాలేజీలు, పాఠశాలలు అన్నీ స్వచ్ఛందంగా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ మరియు వేరే ఇతర పార్టీలు అందరూ కలిసి ఈ బంద్కు మద్దతు తెలపడం జరిగింది. నా పేరు అనిల్ కుమార్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ వీణవంక మండల్.
బీసీల ఐక్యత బీసీల ఐక్యత, యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, జై జై కాంగ్రెస్.